హాయ్ అండి, welcome back to my channel. నేను మీ అంజలి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ మరియు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లోనే ఇలా పసుపు గణపతిని అయితే చేసుకున్నాను. నేను ఎప్పుడూ చేయలేదు పసుపు గణపతి, ఇలా ట్రై చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా వచ్చింది. నా చిట్టి గణేష్ ఎలా ఉన్నాడో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పక్కన చిన్న ఎలుకను కూడా చేశాను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లడ్డూలు అయితే నాకు బూందీ లడ్డూలు చేయడం రాదు, ఎప్పుడు ట్రై చేయలేదు. ఇలా రవ్వ లడ్డూలు అయితే చేశాను. ఇంకా రవ్వ లడ్డూలతో పాటు పాయసం, పులిహోర కూడా చేశాను. నేను ఈవినింగ్ టైంలో చేసుకున్నాను పూజ. ఎక్కువగా మనం ఈవినింగ్ టైంలో అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ టైంలో ఇలా గణేషుని చేసుకొని ఇంట్లో ఇంటి పనులు పాపతో కూడా ఈజీగా అనిపించింది. ఈవినింగ్ టైం పూజ చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే చాలా బాగా కుదిరింది పసుపు గణపతి. ఎప్పుడైనా మనం పూజలో గౌరమ్మలాగా చేసి పూజ చేస్తాం కదా వినాయకుడిని, ఇలా ఫేస్ పెట్టి మొత్తం ఇంకా చిన్న చిన్న కళ్ళు, ఐస్ అయితే నేను మిరియాలు పెట్టాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. Bye friends.